పెట్టుబడులు వచ్చే విధంగా ఒక సమ్మిట్ను ఆర్గనైజ్ చేస్తే అది అయిపోకముందే, ఆ విజన్ డాక్యుమెంట్ బయటికి రాకముందే మొత్తం విషయం కక్కుకుంటూ హరీష్ రావు మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంది? రేపు రెండు వేల ఇరవై నలభై ఏడులో అంటే రాబోయే ఇరవై నలభై ఏడులో భవిష్యత్తు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి. ఒక అట్లా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇరవై నలభై ఏడో సంవత్సరం వరకు ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, విజన్ ఏ విధంగా ఉండాలి అనే ఒక ఆలోచనతో విజన్ను డాక్యుమెంట్ రూపకంగా ప్రజల ముందు పెట్టిండు. మన టీఆర్ఎస్ పార్టీ విజన్ ఏంటిది? కాళేశ్వరం కట్టడం, కమిషన్లు ద్వారా దోసుకోవడం, వాళ్ళ విజన్ అది. వాళ్ళ విజన్ అది. కాళేశ్వరం రూపకంగా కమిషన్ రూపకం దొరుకునే విజన్ వాళ్ళది. మిషన్ భగీరథ ద్వారా కమిషన్ దోసుకోవడం వాళ్ళది. ఏదన్నా ఈ రాష్ట్రంలో ఏదన్నా మంచి చేసే కార్యక్రమాలు ఏమైనా చేసిందా? వాళ్ళు బంగ్లాలు కట్టుకున్నారు, వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. వాళ్ళు చెప్పిన మాటే కదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఎక్కడ చూపెట్టమనండి. ఇవాళ ఒక ఇక దేశానికి సంబంధించినటువంటి అత్యంత గొప్ప రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు కొనియాడితే ముఖ్యమంత్రి గారు చేసిన సమ్మిట్ అనేది గొప్ప సమ్మిట్, ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున అని చెప్పి కార్యక్రమాన్ని గురించి వాళ్ళు ప్రశంసలు తెలిసి, అయితే రష్యాకు సంబంధించినటువంటి వేరే దేశాలకు సంబంధించిన మాజీ ప్రధానమంత్రులు లాంటిది కూడా వీడియో రూపకంగా వారి యొక్క ప్రశంసలు రాష్ట్ర తెలంగాణకు రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తే, ఇలా ఇంత ఉక్రోషంతో ఎందుకు మాట్లాడుతున్నావు హరీష్ రావు? నువ్వు ఏం విజన్ బూటకం, నువ్వు మాట్లాడేది బూటకం, నువ్వు మాట్లాడి చెప్పేది అబద్ధం. నువ్వు ఏదైనా నిజం మాట్లాడినావా? ఏదైనా ఒక్కటే నిజం మాట్లాడినావా అంటున్నా. నిన్నాక మొన్ననే అన్నావు కదా తెలంగాణ క్యాబినెట్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ చర్చించుకునేది అంటే, తీరా నువ్వు చర్చకు రామని చెప్పి నేను సిద్దిపేటకు పోతే తోక ముడుచుకొని వెళ్ళిపోయాను. ఇవాళ ఈ విజన్ రిపోర్టే బయటికి రాలే. ఎన్ని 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 లక్షలాది మంది కంపెనీలు వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నాయి, ఎంఓలు చేసుకున్నాయి. భవిష్యత్ తరానికి ఏ విధంగా ముందుకు పోవాలనే ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల ప్రభుత్వం పోతుకుంటే ఓర్వలేక విపరీతమైనటువంటి ఒక ఆక్రోషంతో ఈరోజు మాట్లాడుతున్న ప్రజలు అన్నీ గమనిస్తారు, ప్రజలు అన్నీ గమనిస్తారు తెలంగాణ ప్రజలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో లోపల మేము చేసినటువంటి సమ్మిట్ విషయం లోపల global rising of twenty forty seven చేసినటువంటి కార్యక్రమాల విషయం లోపల ప్రపంచం నుంచి కానీ దేశంలో కానీ అనేక ప్రశంసలు కురిపించిన విషయాన్ని కూడా మర్చిపోవద్దనే విషయాన్ని మరొకసారి హరీష్ రావుకి హెచ్చరిస్తూ, హరీష్ రావు ఎప్పటికైనా బుద్ధి మార్చుకో. ఫస్ట్ నీ పార్టీ ఉంటుందా పోతుందా, మీ నాయకత్వం ఉంటుందా పోతుందా అది తెలుసుకో. ఇక ఏదైనా ఉన్నది కానీ నోరు ఉన్నది కానీ ఏది పడుతుంది మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో రాబోయే కాలంలో అట్లా ఆల్రెడీ బుద్ధి చెప్పి ఇంకా ఎట్లా బుద్ధి చెప్పాలంటే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.